కొలనుపాక జైన,సోమేశ్వర దేవాలయాలను సందర్శించిన రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. స్వాగతం పలికిన ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, MP Chamala Kiran Kumar Reddy, జిల్లా collector Hanumanth K Zendage, deputy police commissioner Rajesh Chandra. Yadadri Bhuvanagiri జిల్లా పర్యటనలో భాగంగా నేడు ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని చారిత్రాత్మక పురాతనమైన జైన్ మందిర్ శ్రీ సోమేశ్వర దేవాలయాల సందర్శన కోసం జిల్లాకు విచ్చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు పుష్పగుచ్చాలు అందించి భారీ ఘన స్వాగతం పలికారు. శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని అభిషేక పూజలో పాల్గొన్న రాష్ట్ర గవర్నర్, వేద పండితులు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో రాష్ట్ర గవర్నర్కు స్వాగతం పలికారు. తొలుత దేవాలయం ముందు బతుకమ్మలు, బోనాలు, కోలాటాలతో మహిళలు భారీగా స్వాగతం పలికారు.
Kaman like four Toranas of Warangal. The construction of Torana is
కెమెరా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
Kollipaka, Kalipaka, Kolipaka, and now it is called Kolanupaka. This is from 8th century onwards.
నేను.